నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. న్యూ ఇయర్ స్పెషల్ కదా, సో అందుకని చాలా కాన్సెప్ట్స్ యాడ్ చేస్తున్నాను. సో మీరు ఒక 1 మంత్ వచ్చినా సరే మీకు లైఫ్ లాంగ్ సరిపడా ఇన్ఫర్మేషన్ వచ్చేలాగా చూస్తాను. సో డెఫినెట్లీ టైం ఉంటే మీకు సెట్ చేసేసుకోండి, డెఫినెట్లీ జాయిన్ అయ్యేలాగా చూడండి. అట్లీస్ట్ 1 మంత్ మీకు డిఫరెన్స్ వస్తుంది బాగా. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి weight loss. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, only exercise, only yoga, only walking అలా సరిపోదు. yoga చేసుకుంటూ డైట్ కూడా ఫాలో అవ్వండి కరెక్ట్గా. నార్మల్ స్లో అండ్ స్టడీగా weight loss అవ్వాలి. ఎప్పుడైనా సరే ఇమ్మీడియట్లీ 10 కిలోలు లూజ్ అవుతున్నారు అలా మంచిది కాదు, ఆర్గన్స్ మీద పడుతుంది. ఎంత తొందర లూజ్ అయ్యాలో అంత తొందర మళ్ళీ బ్యాక్ టు రిటర్న్ వచ్చేస్తుంది మనకి, ఓ 6 నెలలు 1 ఇయర్ ఆగి. అలా ఎప్పుడు చేయకండి, స్లో అండ్ స్టడీ ఉండాలి మన ఫ్యాట్ లాస్ ప్రాసెస్ అనేది. అండ్ yoga అనేది ఓన్లీ weight loss కనే కాదు, weight loss వందల లాభాలలో ఒక్క లాభం. సో మీకు తెలుసు కదా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న ఆర్గన్ ఫంక్షనింగ్ బెటర్ అవ్వడానికి, స్కిన్కి, హెయిర్కి, ఎవ్రీథింగ్కి చాలా చాలా మంచిది. సో yoga అనేది మన రొటీన్లో ఒక భాగం అయిపోయి ఉండాలి. సో నేను మీకు మనం చెప్పాను దినచర్య ఇదంతా అని. సో ఆ దినచర్య అది సెట్ చేసేసుకొని కొంచెం డిసిప్లిన్ లైఫ్ స్టైల్ వచ్చేసి ఫుడ్ కూడా ఎలా తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కొంచెం గమనించుకొని డే అంతా యాక్టివ్ ఉండేలాగా చూడండి. మనకి ఎన్ని చేసినా స్ట్రెస్ ఉందనుకోండి వెయిట్ తగ్గము. సో స్ట్రెస్ మీద మాత్రం బాగా కేర్ చూపించండి, స్ట్రెస్ తక్కువ అయిపోవాలి. అండ్ మనకి yoga తో స్ట్రెస్ కూడా చాలా బాగా రిలీఫ్ వస్తుంది. వాకింగ్ కూడా అంతే, చాలా మంచిది. అన్నీ ఎక్కడ ఎవరిని కదిలించినా టూ మెనీ హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉంటున్నారు, అసలు అవసరం లేదండి. ఎంత ఇప్పుడు మన క్లాసెస్లో 15 ఏళ్ళ నుంచి థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ వారం రోజులలోనే ఇద్దరు ముగ్గురు మెసేజ్ చేశారు నాకు. 7 ఇయర్స్ నుంచి థైరాయిడ్ ఉంది, 15 ఇయర్స్ నుంచి ఒకళ్ళకి థైరాయిడ్ ఉంది. It complete levels normal 2.5 మంత్స్లో ఇప్పటికే. సో మీరే అర్థం చేసుకోవచ్చు, ఇప్పటివరకు ఒక గ్రామ్ కూడా తగ్గని వాళ్ళు అంత థైరాయిడ్ తోటి థైరాయిడ్ లెవెల్స్ ఆల్మోస్ట్ నార్మల్ అయిపోయాయి. వెయిట్ 8 kgs తగ్గిపోయారు మొత్తం 3 మంత్స్లో. కొంతమంది 1.5 kg, కొంతమంది 2 kgs with inch loss, అలా తగ్గిపోతూనే ఉంటారు. సో ఫస్ట్ మీ కాన్సన్ట్రేషన్ ఏముండాలి అంటే హెల్త్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది సెట్ చేసుకోవాలి, దాని మీద ఉండాలి. లెవెల్స్ అన్నీ నార్మల్ అయ్యా, పీసీఓడి ఉందా అది సాల్వ్ అయిందా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా అది బెటర్ అవుతుంది. ఈ ప్రాసెస్లో మీరు వద్దన్న weight loss అవుతారు, ఫ్యాట్ కరిగిపోతుంది, ఇంచులు పోతాయి, అన్నీ సెట్ అవుతాయి. సో అందుకనే కంపల్సరీ గైడెన్స్ ఉంటే నేను మీతో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి నాకు కూడా మీ బాడీ ఏంటి, మీరేంటి, ఎలా చేస్తున్నారు ఒక ఐడియా వస్తుంది. అందుకని అట్లీస్ట్ ఒక 1 మంత్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఎక్సర్సైజెస్ ఇవి రెగ్యులర్గా ఇంక్లూడ్ చేసేసుకోండి. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎలా చూపిస్తున్నానో అలాగా కంప్లీట్ చేసేయడానికి. స్లోగా కాలు రెండు దగ్గరికి తీసుకొని హ్యాండ్స్ రెండు పైన పెట్టుకొని ఇన్హేల్, ఎక్స్హేల్, స్లోగా కిందికి, మళ్ళీ ఇలా స్లోగా ఇలా 4 5 6 7. ఇది ఒక 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత ఒకసారి స్లోగా కార్నర్ ఆఫ్ the mat వచ్చి రైట్ లెగ్ బ్యాక్ తీసుకోండి. లెఫ్ట్ 90 డిగ్రీస్ ఉంటే రైట్ 45 డిగ్రీస్ ఉండాలి. హ్యాండ్స్ రెండు రేస్ చేసి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోగా పార్శ్వోత్తానాసన్. స్లోగా మళ్ళీ పైనకి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ పార్శ్వోత్తానాసన్. స్లోగా పైనకి. ఇప్పుడు రెండు కాళ్ళు స్ట్రైట్ చేసేసుకోండి. సేమ్ అక్కడ నుంచి స్లోగా, నేను అటు సైడ్ అవుతాను కాబట్టి చూపిస్తున్నాను. స్ట్రైట్ చేసేసుకోండి. Inhale, exhale slowly slide, left hold చేసుకొని రైట్ హ్యాండ్ పైనకి, మళ్ళీ స్లోగా పైనకి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ స్లైడ్, స్లోగా పైనకి త్రికోణాసన్. స్లోలీ పైనకి రండి. మళ్ళీ ఇన్హేల్, ఇప్పుడు ఎక్స్హేల్ పరివృత్త త్రికోణాసన రండి. మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ పరివృత్త త్రికోణాసన్. స్లోగా సెంటర్. ఫస్ట్ పార్శ్వోత్తానాసన్ ఒక లెగ్ మీదే అన్ని. పార్శ్వోత్తానాసన్ 2 రౌండ్స్, త్రికోణాసన్ 2 రౌండ్స్, పరివృత్త త్రికోణాసన్ కూడా 3 రౌండ్స్. ఇప్పుడు మళ్ళీ సేమ్ రిపీట్ చేద్దాం లెఫ్ట్ లెగ్ మీద. Left 90, right 45, hands up, inhale, exhale slowly Parsvottanasana. మళ్ళీ సేమ్ స్లోగా సెంటర్ ఇన్హేల్, ఎక్స్హేల్ పార్శ్వోత్తానాసన్ వచ్చి స్లోగా పైనకి, మళ్ళీ రెండు కాళ్ళు స్ట్రైట్ చేసేసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ త్రికోణాసన్. మళ్ళీ inhale center, exhale slowly Trikonasana. స్లోగా సెంటర్ ఇన్హేల్, ఎక్స్హేల్ పరివృత్త త్రికోణాసన్. మళ్ళీ ఇన్హేల్ సెంటర్, ఎక్స్హేల్ స్లోగా పరివృత్త త్రికోణాసన్. ఇలా 2 రౌండ్స్ 3 రౌండ్స్ తీసుకోండి. అంటే 2 2 2 2 2 2 ఇదంతా కలిపితే ఒక్క రౌండ్ ఇప్పుడు మనం చేసింది. ఇలా సేమ్ మళ్ళీ రిపీట్ చేయండి ఇంకొక రౌండ్ కూడా. ఇది అయిపోయిన తర్వాత కాలు కొంచెం ఇటు సైడ్ తీసుకొని కొంచెం గ్యాప్ పెంచేసి కొంచెం ఇట్లా క్రాస్ వచ్చేలా చూడండి, అప్పుడు కంఫర్టబుల్ ఉంటుంది. ఖాళీ ఆసన వెళ్దాం. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ డౌన్. మళ్ళీ ఇన్హేల్ స్లోగా పైనకి, ఎక్స్హేల్ స్లోలీ డౌన్, స్లోలీ పైనకి.
ఇలా స్లోలీ కీప్ రిపీటింగ్ this. ఇది కూడా ఒక 10 to 20 rounds వచ్చేలా చూసుకోండి. వచ్చిన తర్వాత స్లోగా కార్నర్ ఆఫ్ the mat వెళ్ళి స్లోలీ కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోండి, హోల్డ్ చేసుకొని స్లోలీ 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు మధ్యలో 1 2 3 4 5 అలా 10 to 20 rounds తీసుకున్న తర్వాత స్లోగా డౌన్ మళ్ళీ ఆసన రండి. ఇప్పుడు స్లోగా చూడండి, బ్యాక్ వెళ్ళి పృష్ఠాసన్, రైట్ లెగ్ పృష్ఠాసన్ వచ్చి స్లోగా పైనకి, స్లోలీ బ్యాక్, మళ్ళీ లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ పైనకి, మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్, మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్. ఇలా ఇది 20 రౌండ్స్ తీసుకొని పైనకు వచ్చేసేయండి. Right hand chest, left hand stomach, 2 to 3 deep breaths తీసుకొని ఇలా తీసుకున్న తర్వాత మొత్తం మంచిగా మొత్తం సెట్ అయ్యాకనే, ఊపిరంతా నార్మల్ అయ్యాకనే, బ్రెత్ నార్మల్ అయ్యాకనే మీరు లేచి ఎక్కడైనా మీ పని మీరు చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇవన్నీ రెగ్యులర్గా రిపీట్ చేసుకోండి, మీ బాడీలో కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. ఓం నమః శివాయ.